హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మొక్కజొన్న దోశలు ఎప్పుడైనా తిన్నారా? చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి తిన్నారంటే వదలరు, అంత టేస్టీగా ఉంటాయి. మొక్కజొన్న కొంకిని ఒలుచుకొని వాటిని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్నాక వాటిలో పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, వెల్లుల్లి, పసుపు, అల్లం కూడా వేసుకోవాలి. అల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. అల్లం అయితే లేదని నేను వేయలేదు, మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కూడా సన్నగా తరుక్కొని వేసుకోండి. వేసుకొని మిక్సీకి ఆడించుకోండి. కొంచెం తగిన నీళ్ళు పోసుకొని దోశ వేసేటప్పుడు విరిగిపోకుండా రావాలంటే బియ్యపిండి కానీ శనగపిండి కానీ వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని దోశ వేస్తే చాలా బాగా వస్తుందండి, విరిగిపోకుండా. చట్నీ అవసరం లేదండి, ఎందుకంటే అల్లమును పచ్చిమిర్చి, ఉప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఏం లేకుండా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఒక్కటి తిందాంలే అని అనుకుంటారు కానీ విడిచిపెట్టరండి, నాలుగైదు ఖచ్చితంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది టేస్ట్ అన్నది కామెంట్ చేసి చెప్పండి.